అధ్యక్షుడు తెలంగాణ పృథ్వీ అన్న మనతో ఉన్నారు. అన్న చెప్పండి, ఈ కేసీఆర్ పాలన, ఈ రేవంత్ రెడ్డి పాలన ఒకేలా ఉందని అనుకోవచ్చు ఈ తెలంగాణ?
ఓకే అంటే కొద్ది అడుగులు అయితే కొద్దిగా అట్లనే కనబడుతున్నాయి. వీళ్ళు ప్రజాపాలన అన్నారు, రాజ్యాంగ స్ఫూర్తితోనే పనిచేస్తాము, రాజ్యాంగాన్ని రక్షిస్తుందుకే మేము మా పాలన అవసరమని జనం లోపల ఏదైతే ఎన్నికలకు ముందైతే చెప్పిండ్రో, కొద్దిగా ఆయన కనబడితేనేమో కేసీఆర్ మొత్తం బహిరంగంగా మాటలతో అన్నిట్లో ఆయనే అట్లనే ఉండే, ఇప్పుడు తన కూడా అట్లనే ఉన్నాడు. ఏం పెద్దగా అంటే నాకు నిన్న మొన్న చూసిన తర్వాత అయితే ఉస్మానియా యూనివర్సిటీలో బండ బూతులు మాట్లాడుకుంటా, ఏలు కొడుక ఏం కొడుక అని మాట్లాడుకుంటా, పీజీలు పిహెచ్డీలు చదివినటువంటి విద్యార్థుల మీద పాశవికంగా అడవి మనుషులు లెక్క, క్రూరులు లెక్క అది వచ్చి ఇట్లా మోసేతి పెట్టి గుద్దుడు, కొట్టుడు, 10 10 20 20 మంది దాడులు చేసుడు విద్యార్థుల మీద. ఏదో ఒక డిబేట్ పెట్టుకుంటేందుకు పోయి కూర్చున్నారు. డిబేట్లో ఉస్మానియా యూనివర్సిటీ అంటే డిబేట్ జరుగుతాయి, అంటే యూనివర్సిటీ కేంద్రం అన్నప్పుడు అటువంటి జరగాల్సినే, అట్లా ఉన్నప్పుడే ఫ్యాక్ట్స్ బయటకు వస్తాయి, ఒక ఫ్రిక్షన్ జరగాలి దాని మధ్యలో. ఒక చర్చ జరుగుతుంటే ఉట్టిగా పోయి ఆ కారణంగా పోయి వాళ్ళ మీద దాడి చేసి కొట్టుడు, అదొకటి. ఆ మాటలు కావచ్చు, ఆ యూనివర్సిటీ ముంగట ఇనుప బూట్లతోటి కాకి కవాతులు చేసుడు అనేది అది దేనికి సంకేతం? మళ్ళీ మొన్న లైబ్రరీలో కూడా, నిన్నాక మొన్న లైబ్రరీలో కూడా పోయి చాలా ఘోరంగా కట్టెలు పట్టుకొని లాఠీ చార్జ్ చేసుడు, ఇవన్నీ చూస్తుంటే విద్యార్థుల మీద ఏది మీరు చెప్పినటువంటి మీరు ఏదైతే వాగ్దానాలు చేసిర్రో అవే అమలు చేయండి నిరుద్యోగుల పక్షాన అని చెప్పి అమలు చేయండి అని చెప్పని ఏదైతే వాళ్ళు వాయిస్ ఇస్తుండేనో వాళ్ళను అనగదొక్కేటందుకు లాఠీలు పట్టుకొని పోయి కూర్చొని లైబ్రరీ లోపల పోయి కొట్టుడు అనేది అది చూస్తుంటే ఇది కూడా ఒక నిరంకుశత్వంతో నడుస్తున్నటువంటి పాలన అని అనిపిస్తుంది. ఇప్పుడు మొన్న వాళ్ళు ఏదో టీఎస్పీఎస్సీ దగ్గర పోతామన్నారు, కొంతమంది టీంను పిలిచి అట్లీస్ట్ మాట్లాడాలి కదా. ఒక కిలోమీటర్న్నర 2 కిలోమీటర్లు మొత్తం ఇనుప కంచెలేసి నువ్వు ఒకటి ప్రగతి భవన్ ముంగట ఉన్నటువంటి ఇనుప కంచెలు తీయంగానే కాదు, నీ పరిపాలన ఎక్కడున్నా ఏమున్నా కానీ నువ్వు అది చూపించాలి. ఇప్పుడు నిన్న మొన్న ఉప ముఖ్యమంత్రి జిల్లాల కాడికి పోతున్నారు, పోతుంటే జిల్లాల కాడికి పోతుంటే కూడా జిల్లాల కాడ విపరీతమైన పోలీస్ ఫోర్సు, ఇంటెలిజెన్స్ విపరీతంగా దిగుడు, ఇదంతా ఏంటిది, దేనికి సంకేతం? ఇది కూడా ఒక నిరంకుశ పాలన సైడే పోతున్నది అనేది నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది. అందుకని ఉదాహరణలు కొన్ని మీకు మీ ప్రజల ముంగట ఉంచదలుచుకొని నేను చెప్తున్నాను.
అలాగే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ రావడం పైన అసలు వాళ్ళ రాజకీయ స్వలాభం, లేక ప్రజలకు ఏదో చేద్దామంటూ దానివల్ల ఎందుకు వచ్చారని మీరు?
ఏ ప్రజలకు ఎన్నున్నా చేయొచ్చబ్బా, వీళ్ళు ప్రజల పక్షాన కాదు, వీళ్ళు వాళ్ళ ఆస్తులు కాపాడుకుంటందుకు, కొత్త కాంట్రాక్టులు తీసుకొసుకుంటందుకు, ఉన్న ఆస్తులను ఇంకా పెంచుకుంటందుకు, వాళ్ళ పతారాలు పెంచుకుంటందుకు తప్ప ఇవన్నీ ఉట్టి బక్వాస్ మాటలు. ఇవేదో ప్రజల గురించి మేమేదో చేస్తాము అదంతా ఏం లేదు. ఏం చేస్తారు? బడులే చక్కగా చేయలేని వాళ్ళు, కానీ నిరుద్యోగుల సమస్య గురించి ఒక ఎమ్మెల్యే అనే 10 మంది కావచ్చు, ఇంకా బీఆర్ఎస్ ఉన్నోళ్ళు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా వచ్చి వాళ్ళ దగ్గర కూర్చొని సంఘీభావంగా చెప్పుకుంటూ కూర్చొని వాళ్ళ పక్షాన పోయి ప్రభుత్వంతో మాట్లాడిన వాళ్ళు వీళ్ళన్నా ఆ కండిషన్స్ అవి ఏమైనా పెట్టుకొని చేసిన వాళ్ళ, ఇవన్నీ ఏం లేవు, ఉట్టి బక్వాస్ ఇవన్నీ.
నేను కేవలం ఎడ్యుకేషన్ అని అంటలేను, ఓ బొచ్చడి సమస్యలు ఉన్నాయి. ఇవాళ మొత్తం ఇసుక దందాలు ఎక్కడ యథావిధిగా నడుస్తున్నాయి, బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు బంద్ చేస్తామన్నారు, బెల్ట్ షాపులు కూడా యథావిధిగా నడుస్తున్నాయి. సో ఇవన్నీ ఏం లేవు, వాళ్ళ ఆస్తుల గురించి అంతా దొంగల ముఠ అంతా. ఇంతకుముందు బాస్ ఒకతను ఉండే, ఇప్పుడు బాసులు చేంజ్ అవుతారు అంతేనే తప్ప పెద్ద ఏం లేదు. ఇంతకుముందు బీఆర్ఎస్ బాసులు ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ బాసులు అవుతున్నారు అంతే వాళ్ళకు.
అలాగే అన్న, నిరుద్యోగులు ఎన్నో ఉద్యమాలు ఎన్నో నిరసనలు చేసిరు, అయినా రేవంత్ రెడ్డి స్పందించకుండా ఖచ్చితంగా కరకండి అదే డేట్ నాడు మేము ఎగ్జామ్ పెడుతున్నాం అనే దానిపైన మీరు ఎలా స్పందిస్తారు?
యా, ఇప్పుడు నిజంగా దాంట్లో సమస్య ఉంది. ఆ అంశంలో వీళ్ళే ఫస్ట్ క్యాబినెట్లో రాగానే 25,000 పోస్టులు క్యాబినెట్ మీటింగ్లో మేము తీర్మానం చేసి పెడతామని చెప్పి ప్రభుత్వంకు వీళ్ళు అధికారంలో రాకముందు ఇదే కాంగ్రెస్ నాయకులు వేదిక మీద రేవంత్ రెడ్డితో సహా అందరూ చెప్పిన వాళ్ళే గవే ఇంప్లిమెంట్ చేయమంటున్నారు. గ్రూప్ 2 పోస్టులు కావచ్చు, గ్రూప్ 3 పోస్టులు కావచ్చు, 1:100 కూడా వాళ్ళు అన్నదే ఇవన్నీ. సో వాటి గురించే వాళ్ళు అడుగుతున్నారు. వాటి ఆ డిమాండ్స్ మీదనే వాళ్ళు ముంగటికొచ్చి కొట్లాడుతున్నారు. అందరు ఎమ్మెల్యేల దగ్గర పోయారు, ఆల్మోస్ట్ అందరు ఎమ్మెల్యేల దగ్గర పోయారు. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే లొల్లి పెడుతున్నారో ఇప్పుడు నిరుద్యోగ యువత, వాళ్ళందరూ చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ గా బస్ యాత్రలు చేసి కాంగ్రెస్ కార్యకర్తల కన్నా ఎక్కువ వీళ్ళు పనిచేసారు. ఎందుకు పనిచేసారంటే గత 10 ఏళ్ళు నరకం చూసారు కాబట్టి వీళ్ళు వచ్చినాకనన్నా వీళ్ళు అనుకున్నవి చేస్తారనే ఉద్దేశంతో చేశారు. సో వాళ్ళు అన్న మాటలే వీళ్ళు అడుగుతున్నారు, కొత్త కొత్త గొంతమ్మ కోరికలు ఏం కోరతలేరు. సో దానికి అట్లీస్ట్ నువ్వు చేయగలేటి ఏంటి, చేయలేని ఏంటి అనేది ఇప్పటిదాకా ఒక కమిటీ ఇప్పటిదాకా కూడా వేయలేదు, మాట్లాడతలేరు, ఏం లేదు. ఉట్టి కదా నోటి మాట మీద ముఖ్యమంత్రి మొన్న అన్నాడు, నేను మాట్లాడుతున్నా, నేను పొన్నం ప్రభాకర్కి చెప్తున్నా, మా మంత్రులందరి దగ్గర మనకు అట్లుంటుందా? నువ్వు అడ్మినిస్ట్రేషన్ నడిపేటప్పుడు దానికి ఒక పర్టికులర్ కమిటీ పెట్టాలి, డూస్ అండ్ డోంట్స్ ఏంటి అనేది పెట్టాలి, ఏవి డిస్కస్ చేయాలి, దేని గురించి ఏందనేది అది ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. అదేం జరుగుతలేదు అనేది క్లియర్.
అన్న, అలాగే ఈ సమ్మెలి ఉద్యమాల్లో అసలే నిరుద్యోగులు లేరు, వాళ్ళని పార్టీ కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు. అట్లా అలా ఉంటే అలా అసలే నిరుద్యోగులు అయితే 99% హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకుంటారు? వాళ్ళందరూ పరీక్షకు సిద్ధంగానే ఉన్నారు రేవంత్ రెడ్డి అంటారు, దానిపైన మీరు ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు హాల్ టికెట్ అయినా కాకున్నా డౌన్లోడ్ చేసుకుంటారు, చేసుకోలేరా? హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోకుంటే వాళ్ళకు వ్యతిరేకత ఉన్నది, లేకుంటే ఇట్లా అనేది చెప్పుడు కాదు, అది తప్పు, అది సపోర్ట్ చేస్తున్న తప్పు. నువ్వు అవుట్ ప్రెషర్లో పెడుతున్నావు నువ్వు దాన్ని. అంటే ఇక నువ్వు ఏం చేయలేనప్పుడు నేను పోయి రాయాల్సిందే, కానీ వాళ్ళ లోపల మాత్రం ఒక గాయాన్ని నువ్వు నిలిపేస్తున్నావు. అది అర్థమైతలేదు వీళ్ళకి తెలుస్తలేదు. సో రాజకీయ పార్టీలకు సంబంధించి కాదు, ఇది జెన్యున్ మూమెంట్, జెన్యున్ గా జరుగుతున్నది ఇది. అందుకనే ఇప్పుడు ఏంటంటే ఏ రాజకీయ పార్టీలు ప్రేరేపిస్తే రాత్రి గంటలు 2 గంటలు చొప్పున నువ్వు సిటీ కాలేజీకి వెళ్ళి రోడ్ల మీదకి ఇటు కనుక నడుచుకుంటున్నారు. వాస్తవమే, కొన్ని రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ కుప్ప కనబడంగానే కుప్పగాడికి వచ్చి కోసుకపోదామని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు బీఆర్ఎస్ వాళ్ళు ముందు శ్రేణిలో ఉన్నారు. వాళ్ళు వచ్చి కూర్చొని అక్కడ వచ్చి ఫోటోలు దిగంగానే వాళ్ళకి సంబంధించిన పత్రికలు, వాళ్ళకి సంబంధించిన ఛానళ్ళల్లో ఇంత పెద్ద ట్యాబ్ లైన్లు ఫోటోలు వేసి వాళ్ళే మూవ్మెంట్ నడుపుతున్నట్టుగా ఒక ప్రొజెక్షన్ ఇస్తున్నారు. ఇది ఈ నిరుద్యోగ యువత తరఫుకెళ్ళి అది వాళ్ళు తప్పు చేస్తున్నారు. దాన్ని చూపించి, దాన్ని బూచి చూపించి బట్టగాల్చి మీదేసినట్టు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళని చూపిస్తారు. కానీ జెన్యున్ గా డిమాండ్ జెన్యున్ ఉంది, జెన్యున్ గా మీరు చెప్పిన అంశాలే అవన్నీ. ఇప్పుడు ప్రజలు కూడా ఇప్పుడు ఇట్లా మాట్లాడితే ప్రజల లోపల కూడా పోతున్నది ఇదంతా. ప్రజలు వాళ్ళు ఇచ్చినటువంటి మాట ప్రకారమే అడుగుతున్నారు, కొత్తగా ఏం అడుగుతలేరు కదా. సో దీన్ని ఉట్టిగేసి రాజకీయ పార్టీలనే నెపంతో ఒకవేళ అన్నారు అనుకో, అంటే అంటారు దాన్ని వాస్తవం ఉందా లేదా అని చూడాల్సిన బాధ్యత నీది కదా.
ఎందుకు ఉట్టిగా గంత వందల మంది రోడ్ల మీదకి వచ్చి అశోక్ నగర్లో కావచ్చు, ఇప్పుడు నీ లాఠీ దెబ్బలు తినాల్సిన షోక్ ఎందుకు ఉంటుంది? నిరుద్యోగుల లాఠీ దెబ్బలు తినాల్సిన షోక్ ఉంటుందా? సో సమస్య ఉన్న కాడ వాళ్ళు వచ్చి దాన్ని వాడుకునే ప్రయత్నము బీఆర్ఎస్ వాళ్ళు చేస్తుండొచ్చు, అది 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 పక్క పెట్టాలని. నిజమైన సమస్య ఎక్కడున్నది అనే దాన్ని మాత్రం నువ్వు అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. బక్వాస్ బోకస్ మాటలు ఇదన్నీ రాజకీయ పార్టీలు ప్రేరేపిస్తే ఏదో వచ్చిండ్రు అనేది అది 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 అబద్ధం. మీరు కావాలని మీరు చేయాలనే ఉద్దేశం లేక మీరు నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి భావజాలాన్ని బిల్డప్ చేసుకొని ఆల్రెడీ ఉన్నదాన్ని ఇప్పుడు బయటికి బహిరంగంగా చెప్తున్నారు, అంతేగాని రాజకీయ పార్టీ మీద నెట్టుడు అనేది అది తప్పు. మీరు చేస్తున్నది 100% తప్పు. మొన్న నేను కూడా పోయినా, పొద్దుగాల 4 గంటల వరకు ఉన్నా అశోక్ నగర్లో. 4 గంటల వరకు వాళ్ళు దాదాపు 6, 6:30 నుంచి కావచ్చు బయటకు వచ్చి కూర్చున్నారు. అసలు ఒక్క రాజకీయ పార్టీ కాదు, ప్రజా సంఘాలను కూడా వాళ్ళ దగ్గర రానియలే. మేము అంతకు ముందే 2 రోజుల ముందు ఇక్కడ కూర్చొని ఇక్కడ మీటింగ్ అయినప్పుడు చెప్పినాం, మీరు ఎవ్వరు రాజకీయ పార్టీ కాదు, ఈవెన్ సంఘాలను కూడా మీరు దగ్గర రానికరు. ఎందుకంటే ఏదో సంఘం ఎవరిదో ఒక దగ్గర ఉంటుంది, ఎవరో ఒకరు అండర్లో పనిచేస్తుంది అని చెప్పని ఉంటుంది. ఇప్పుడు మా బోటలం ఒకవేళ వచ్చినా కానీ మేము కూడా కొంచెం దూరం ఉంటుంది. ఎందుకు వెనక నుంచి మాట్లాడుతుండొచ్చు కానీ దూరం ఉంటుంది. ఎందుకంటే ఫోర్ ఫ్రంట్లో కనబడితే అరే prudhvi raj వచ్చి దీన్ని ఇలా వెనక ఈయన ఉండి నడుపుతున్నాడనో, లేకపోతే ఇంకో విటలు ఉండో, లేకపోతే ఇంకెవరో ఉండో, ఇట్లా ఇటువంటి ఆలోచనలు వచ్చి వాళ్ళు కావాలని దీన్ని సైడ్ ట్రాక్ చేస్తారనే ఉద్దేశంతో మేము కూడా దూరం ఉన్నాం. కనుక ఆ రోజు నేను మార్నింగ్ వరకు చూసినా కదా, 4 గంటల వరకు ఎవరిని అసలు ఈవెన్ ప్రజా సంఘాలను కూడా దగ్గర రానియలే. మరి ఎందుకు నీకు అరెస్టులు చేసి తీసుకుపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? తెలంగాణకి ఎందుకు కూర్చున్నారు? ఆడ చలిలో వర్షం పడుతుంటుంది నీకు, ఆడ నీకు చిక్కడపల్లి అశోక్ నగర్ చౌరస్తా సెంటర్లో ఎందుకు కూర్చున్నారు? వందలాది మంది కదా, ఒక్కరైతే నువ్వు ఈడికెళ్ళి మొదలు పెడితే ఆల్మోస్ట్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వరకు మొత్తం నిరుద్యోగ యువతతోని నిలబడి ఉన్నది కదా. సో ఇప్పుడు వాళ్ళు ఏదో దుర్మార్గంగా కండక్ట్ చేసింది అనుకో, ఇవన్నీ జనం లోపల మార్క్స్ పడతాయి. మేము అప్పుడే చెప్పినా నువ్వు లాఠీ దెబ్బ కొడితే మాత్రం మంచిగా ఉండదని, అది రిజిస్టర్ అయిపోయింది, జనం లోపల రిజిస్టర్ అయిపోయింది. అంటే నువ్వు అన్న మాటకు నువ్వు నిలబెట్టుకోక నువ్వు నిలబెడతలేవు, నువ్వు అన్న మాటను నువ్వు నిలబెట్టుకోవాలని చెప్పని అడిగినందుకు నువ్వు లాఠీ దెబ్బలు పెట్టి కొడతారా మీరు? ఇదేనా మీ పాలన? ఇదేనా మీ ప్రజాపాలన? ఇదేనా మీరు ప్రజాస్వామిక పాలన? ఇదేనా మీరు రాజ్యాంగం చేతిలో పట్టుకొని చెప్తున్నటువంటి ముచ్చట్లు? బోగస్ ముచ్చట్లు, బోగస్ లీడర్లు అని చెప్తున్నాను నేను క్లియర్గా.